హాయ్ అండి, welcome to VanithaEshwari. First time అండి ఫుడ్ ఛాలెంజ్ అయితే ట్రై చేస్తున్నాము. మా అక్క వాళ్ళ అబ్బాయి అండి, తన పేరు వచ్చేసి సందీప్. అయితే ఫస్ట్ టైం samosa తోటి అయితే స్టార్ట్ చేస్తున్నాము. ఇందులో ఎవరు విన్ అవుతామనేది let's watch and video. Start చేద్దాం ఇక.
స్టార్ట్.
Okay start. మిరపకాయలు కూడా తినాలి.
తింటాం, నువ్వు కూడా తినాలి పిన్ని. మిరపకాయ బాగా కారం ఉంది ఇక పిన్ని.
Food challenge food challenge అంటే ఏమనుకున్నా కానీ ఫాస్ట్ తినమంటే చాలా కష్టంగా ఉన్నది.
అస్సలు అయితే లేదు.
కొంచెం స్లో తిన్నా బిట్టు.
ఆ, అంతే విన్ అయిపోదామని.
నాకు కొంచెం స్లో తిను.
అబ్బా నువ్వు నాకు మెల్ల తినాలి. అబ్బో అప్పుడే అయిపోయిందా పిన్ని? నువ్వు మిరపకాయలు తింటలేవు.
అవి తింటున్నారు బిట్టు. ఛాలెంజ్ ఏమో కానీ samosa మాత్రం ఎమ్మి సూపర్ ఉంది.
సూపర్, మస్తు కారం ఉంది.
చాలా స్పైసీ ఉంది. కనిపిస్తుందా? బిట్టు అంటున్నాను, సరే అంటున్నాను.
కారం అయితే పిన్ని అసలు ఇంకా కారం ఉంది మిరపకాయ.
మిరపకాయ తింటున్నారు బిట్టుగా, తింటున్నాం చూడండి.
నాతో అయితే పిన్ని ఇస్తా పిన్నారు.
అవ్వట్లేదండి అసలు, నోట్లో పెట్టుకున్నా మింగనీకి వస్తలేదు అసలు. చేసేవాళ్ళు ఎలా చేస్తున్నారేమో కానీ అట్లీస్ట్ రెండు సమోసాలు తినలేకపోయినామండి. ఎవరు విని కాదు.
చూడండి, మా ప్లేట్లో త్రీ సమోసాలు పెట్టుకుంటే ఇక నాది వన్ అయిపోయింది. ఇంకా సెకండ్ వచ్చేసి ఇంత మిగిలిపోయింది. ఆల్రెడీ ఇది ఇంత ఉంది. మా వాడు ఫినిష్ చేసేసాడు రెండు, ఒకటి మిగిలేసేసింది.
ఫినిష్. విన్నర్.
ఇంకా రెండు తినేసరికి అయిపోయామండి, అవుట్ అయిపోయాము. అసలు ఫుడ్ ఛాలెంజ్ చేయడం అంటే చాలా ఏమంటారు, చాలా కష్టము.
చాలా కష్టం అసలు.
ఫాస్ట్గా అసలు తినలేకపోయినాము, ఇంకా మధ్యలోనే డ్రాప్ చేసేస్తున్నాము. ఈ వీడియో ఇక్కడికి ఎండ్ చేస్తున్నాము. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.
లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మాత్రం మర్చిపోకండి.
ఓకేనా? బాయ్.
బాయ్. చీస్.